అలాంటి భూములు కొల్లగొట్టాలంటే, అలాంటి భూములు వాళ్ళ చేతులకు రావాలంటే మా మాట వినకపోతే మీరు ఎలా నష్టపోతారన్న ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధితో, అక్కడ ఉన్నటువంటి మరి బడా వ్యాపారులతో కుమ్మక్కై ఈ డీజీఎం సంతోష్ పనికిరాని విధవ మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాం. కాబట్టి ప్రతినిత్యం ఈ పోరాటం చేస్తే ఖచ్చితంగా ఒక తెలంగాణ ఉద్యమం ఇదే గడ్డ మీద, ఇదే వేదిక ద్వారా, అక్కడ జనుల సమ్మె ద్వారా మనము ఆ రోజు ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మరి ఆ రోజు మనము తెచ్చుకున్నాం తెలంగాణని, ఆ మాట ఇప్పించుకున్నాం. రెండు వేల పదమూడులో అది సాకారమైంది. అలాగే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి కడ్తాల్ గ్రామము ఆ మండలంలో మరి ఒక మండల కేంద్రంగా మనం ఉన్నాం. రెండు వేల పదిహేడులో తెలంగాణ వచ్చిన తర్వాత కడ్తాల్ మండల్ ఉద్యమం మొదలు పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఇదే గడ్డ మీద మరి ఆనాడు ఆ రోజు రెండు వేల పదిహేడులో మరి రీలే నిరాహార దీక్షలు చేసి కడ్తాల్ మండలాన్ని కూడా సాధించుకున్నాము. మరి ఈ రోజు ఈనాడు తెలంగాణ వచ్చిన తర్వాత, కడ్తాల్ మండల్ వచ్చిన తర్వాత అభివృద్ధి చెందుతున్నటువంటి సందర్భంలో, మనకు అన్యాయం జరుగుతున్నటువంటి సందర్భంలో, రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి ఆవేదనతో మరి ఈ రోజు రెండు వేల ఇరవై ఐదులో మీ కళ్ళు కనిపించలేవా? పక్కనే బీదర్ నుంచి మహేశ్వరం అని చెప్పేసి మీర్ఖాన్పేటకు తెస్తున్నటువంటి సందర్భంలో మీర్ఖాన్పేట అంటే కందుకూరు మండలానికి వస్తుంది. ఉందా సంబంధం ఏమైనా? కందుకూరు మండలం అంటే అక్కడ మీర్ఖాన్పేట, మీర్ఖాన్పేట కందుకూరు మండలంలో ఉంది. నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారికి ఉన్నటువంటి పరిజ్ఞానం కూడా మీకు లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. వాళ్ళ ప్రజల నశించాలి అధికారుల నిర్లక్ష్య వైఖరి, నశించాలి స్థానిక ప్రజాప్రతినిధుల వైఖరి, వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత.